శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ రామయ్య గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా పరిష్కారం ఖచ్చితంగా చేయబడును. ఫోన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. కాంటాక్ట్ 8500843331.
అందరికీ నమస్కారం. మరికొద్ది గంటల్లో మేషరాశి వారి తలరాత మారబోతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ దశ తిరిగి రాజయోగం పట్టబోతుంది. 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఇక ఎవరూ ఆపలేరు. ఈ యొక్క అదృష్ట యోగం వల్ల మేషరాశి వారి తలరాత మారబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారు విశేషమైన ప్రయోజనాలు పొందుకోబోతున్నారని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గ్రహాల రాసుల్లో మార్పుల కారణంగా చక్రాలపైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలో అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా మేషరాశి వారి యొక్క అదృష్టయోగం వరించబోతుంది. మరికొద్ది గంటల్లో మీకు రాజయోగం ఏర్పడబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో ఈ అదృష్ట యోగాన్ని చాలా పవిత్రమైనదిగా చెబుతుంటారు. దీని కారణంగా మేషరాశి వారికి విశేషమైనటువంటి అదృష్టంతో ఎన్నో శుభ ఫలితాలను పొందుకోబోతున్నారు. మరి ఆ వివరాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందు మీరు మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే మీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క రాశి వారు అధిరోహించబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు తమ జీవితాన్ని తమకు తాముగా పోటీగా తీసుకుంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, శ్రమిస్తూనే ఉంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు ఎక్కువగా వెంటనే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయంలో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఇకపోతే అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా అదృష్ట యోగం వీరిని వరించబోతోంది. ఈ రాజయోగం ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. వీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధించబడుతుంది. డబ్బులు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా కుటుంబం, స్నేహితులతో విహారయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. మీ జీవితంలో ఎదురైనటువంటి అపజయాలలో ఏదైతే ఉంటాయో వాటికి మీరు అసలు కృంగిపోకుండా ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క సమయంలో అడుగులు వేసి మంచి విజయాన్ని 100% సాధిస్తారు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన తమ అంతర్గత ఆలోచనల్ని ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా వీరు ఇతరులకు కూడా లొంగనే లొంగరు. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. వీరు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార పరంగా వీరు కోరుకున్నటువంటి మార్పులను వీరు చూస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. అదేవిధంగా వీరి యొక్క పై ఆఫీసర్స్ యొక్క మెప్పును కూడా పొందుతారు. ఈ టైంలో చాలా జాగ్రత్త వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే గనక ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్ కూడా లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా అధిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనదాయం అనేది పెరగబోతోంది. అదేవిధంగా ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులను చూస్తారు. మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే కలలు కన్నారో, మీ యొక్క జీవితంలో ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో అవన్నీ కూడా పూర్తయ్యే సమయం మీకు ఆసన్నమైందనే చెప్పుకోవాలి. అదేవిధంగా అదృష్టం అనేది మీ చెంతకు రాబోతుంది. ఈ రాశి వారి జీవితం మారిపోబోతుంది. మీరు కోరుకున్న ప్రతీది కూడా మీ సొంతం కాబోతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నింటినీ కూడా ఈ సమయంలో పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి అనేది మీరు చూడటం జరుగుతుంది. ఆర్థిక బలం అనేది మీలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా ఈ రాశి వారికి లాభం చేకూరుతుంది. సొంత ఇంటి కోసం ప్రణాళిక చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం వంటివి జరుగుతుంది. అదేవిధంగా మీరు సంతానం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ సంతానానికి సంబంధించి మంచి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా కేసులు ఏమైనా పెండింగ్ కోర్టు కేసుల్లో ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు అందుకు ఫేవర్గా ఈ కేసులు రావడం జరుగుతుంది. అదేవిధంగా వివాదాల్లో చిక్కుకున్న భూములు కూడా మీరు సొంతం చేసుకోబోతున్నారు. మీరు ప్రతి విషయంలోనూ ముందుంటారు. ఇక వీరికి ఇద్దరు వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీస్లో కూడా మీరు పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ కూడా కంప్లీట్ చేసుకొని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. వాళ్ళు చాలా హ్యాపీగా కూడా ఉంటారు. దీనివల్ల ప్రతి పనిలో సపోర్ట్ చేస్తారు. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రయాణంలో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే అది కొన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. అంటే దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. అదేవిధంగా పెద్దవాళ్ళు ఇచ్చే సలహాలను తీసుకోండి. వారు ఎటువంటి సలహాలు ఇచ్చినా వాటికి మీరు ఓకే అనండి చాలు. ఎందుకంటే పెద్దవారు ఇచ్చే ధైర్యం అది మామూలు ధైర్యం కాదండి. వారిచ్చే ధైర్యం వల్ల మీరు ఎన్నో రెట్లు ముందడుగు వేసి వారిచ్చేటటువంటి సపోర్ట్ అనేది ముందడుగు లాంటిది. కాబట్టి వారి నుంచి ఎటువంటి సలహాలు సూచనలు వచ్చినా సరే మీరు తీసుకోవడం అనేది ఒక అలవాటుగా మార్చుకోండి. ఇక ఇలా చేయడం వల్ల మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతీది కూడా మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది. వారి యొక్క ఆశీస్సులతో మీకు ప్రతీది కూడా లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునే వారికి ఇది చాలా అనుకూలమైన సమయం. మీరు ఏదైనా సరే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే కనుక దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకొని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ఆ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. అలాగే అంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గరకు వెళ్ళి సలహాలు తీసుకోండి. ఎందుకంటే అవి మీకు చాలా యూజ్ అవుతూ ఉంటాయి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకొని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయానికి చదువుకోవడానికి కేటాయించుకోవాలి అన్నట్లుగా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి పరీక్షల్లో చక్కటి రిజల్ట్ అనేది చూస్తారు. ఇక విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఆ యొక్క యూనివర్సిటీలో ఖచ్చితంగా 100% సీట్ అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీరు చేయవలసిన దేవత ఆరాధన చూసుకున్నట్లయితే కనుక బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించి 11 ప్రదర్శనలు చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, దైవ బలం పెరుగుతుంది. అలాగే మూగజీవాలకు, పశు పక్షాదులకు త్రాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మ ఫలితాలు అన్నీ కూడా తగ్గుతాయి. అదేవిధంగా గురువారం నాడు గురు ఆలయానికి వెళ్ళి దక్షిణామూర్తి కానీ, సాయిబాబా ఆలయానికి వెళ్ళి శనగలను కానీ ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల గురుబలం మీకు పెరుగుతుంది. మీకు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి నేతితో దీపారాధన చేయండి. లలిత సహస్రనామం కానీ విష్ణు సహస్రనామం కానీ చదవడానికి లేదా వినడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, మరికొద్ది గంటల్లో అదృష్ట యోగం కారణంగా మేషరాశి వారు ఎటువంటి ఫలితాలను అందుకోబోతున్నారు, ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవత ఆరాధన గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారు కదా. అదేవిధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శుభమస్తు.